పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక స్టార్ వార్ జరిగినటువంటి ఒక సినిమా ద్రోహి అనే సినిమా సెట్స్ మీద ఇద్దరు హీరోయిన్లు కొట్టుకున్నటువంటి సన్నివేశం పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. తేనాంపేట పోలీస్ స్టేషన్లో Lakshmi Rajyam అనేటువంటి హీరోయిన్ గారు తనతో కలిసి ఆ సినిమాలో నటిస్తున్నటువంటి జి వరలక్ష్మి గారి మీద కేసు ఫైల్ చేశారు. ఆ కేసు ఏంటంటే, ఈ ద్రోహి సినిమా సెట్స్ మీద తన మీద దాడి చేశారు వరలక్ష్మి గారు అనేది కేసు. ఆవిడ అంటే షూటింగ్ ముగించుకుని ఎర్లీ మార్నింగ్ అవర్స్లో, అంటే నైట్ అంతా షూట్ అయింది. Lakshmi Rajyam గారు మేకప్ తీసేసి డైరెక్టర్ గారికి, అంటే ప్ర ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్ ఆ సినిమాకి, ఎల్వి ప్రసాద్ గారికి చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా వెనక నుంచి వస్తున్నటువంటి వరలక్ష్మి గారు తన చెప్పుతో Lakshmi Rajyam గారిని కొట్టారు అనేది ఆరోపణ. ఈ దెబ్బలు తిన్న తర్వాత ఆవిడ తేనాంపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఇది పత్రికల్లో వచ్చేసింది ఈ వార్త పత్రికల్లో వచ్చేసింది. అయితే పత్రికలో ఈ వార్త వచ్చే నాటికే సినిమా ప్రముఖులు కలగజేసుకుని వీళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చారు. ఈ గొడవ ఎందుకు జరిగింది ఏమిటి అనేది, అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఈగో క్లాష్ ఉంది. ఆ ఈగో క్లాష్లో భాగంగా జరిగినటువంటి ఇది. వరలక్ష్మి గారు కొంత ఫైర్ బ్రాండ్గా ఉండేవారు. ఆవిడ ఎవరిని ఎక్స్క్యూజ్ చేసేవారు కాదు. కొంచెం ఆవిడ పొలిటికల్ ఏరియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నటువంటి మహిళ. కెఎస్ ప్రకాశ్రావు గారు ఆ సినిమాలో హీరో, ద్రోహిలో హీరో ఆయనే కెఎస్ ప్రకాశ్రావు గారు, కె రాఘవేంద్రరావు గారి తండ్రి గారు. ఆయన హీరోగా వచ్చినటువంటి సినిమా ఇది. స్వతంత్ర ఆర్ట్స్ అనే బ్యానర్ మీద వచ్చింది. స్వతంత్ర ఫిలిమ్స్ అనేటువంటి బ్యానర్ మీద ఈ ద్రోహి సినిమా రూపొందింది. ఈ సినిమాలో హీరో క్యారెక్టర్ ప్రకాశ్రావు గారు చేశారు. ఆయన డాక్టర్, డాక్టర్ క్యారెక్టరు. ఇందులో Lakshmi Rajyam గారిది సాత్విక పాత్ర, వరలక్ష్మి గారిది కొంచెం యారగెంట్ క్యారెక్టరే సినిమాలో కూడా. అంటే ఒక రాళ్ల బండి వేసినటువంటి ఒక జమీందారు పాత్ర, ఆయన కూతురు ఈవిడ. ఈవిడ కొంచెం యారగెంట్గా ఉంటుంది. అలాగే ఆ జమీందారు గారి కుడి భుజంలాగా ఉండేటువంటి క్యారెక్టర్లో కోన ప్రభాకర్రావు గారు నటించారు. కోన ప్రభాకర్రావు గారు అంటే బాపట్ల కోన రఘుపతి, వీళ్ళందరూ తెలుసు మనకి. ప్రస్తుతం కోన వెంకట్టు వీరి వీరి ముందు తరం సినిమా పరిశ్రమలో ఆయన హీరోగాను రకరకాల పాత్రలు చేశారు. ఈ సినిమాలో మాత్రం కోన ప్రభాకర్రావు గారు ద్రోహిలో విలన్ క్యారెక్టర్ చేశారు. ఎల్వి ప్రసాద్ గారు కూడా ఒక కీలక పాత్రలో కనిపిస్తారు ఈ సినిమాలో. అయితే ప్రధానమైన కథ ఈ పాత్రల మధ్య నడుస్తుంది. కెఎస్ ప్రకాశ్రావు గారికి, అలాగే Lakshmi Rajyam గారికి, వరలక్ష్మి గారికి, కోన ప్రభాకర్రావు గారికి, ఈ రాళ్లబండి గారికి మధ్య నడుస్తుంది కథ. ఇదేంటంటే జమీందారు గారి దగ్గర కుడిభుజంగా ఉండి జమ్ నెమ్మదిగా తన ఎదుగుదలకి దోహదపడేలాగా జమీందారు గారితో పనులు చేయిస్తూ, అంటే ఆయనకి తప్పుడు సలహాలు ఇస్తూ, తనకు ఉపయోగపడే సలహాలు ఇస్తూ, అక్కడి నుంచి డబ్బులు తన వైపుకి మళ్లించుకునేటువంటి ఒక క్యారెక్టర్లో కోన ప్రభాకర్రావు గారు, రాజా క్యారెక్టర్ పేరు. అలాగే జమీందారు గారి కుమార్తెని లైన్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా ఈ రాజా చేస్తూ ఉంటాడు. అంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఉంటుంది ఇతనికి. ఈ పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో నెమ్మదిగా తనకు దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నం జరుగుతూ ఉండగా ఒకసారి ఈవిడ రోడ్డు మీద కారేసుకుని వెడుతూ ఉండగా తాతతో కలిసి రోడ్డు మీద ముష్టెత్తుకుంటున్నటువంటి ఒక మనవరాలు, ఆ క్యారెక్టరే సీత, ఆ క్యారెక్టర్ పేరు, అది ఆవిడ చేశారు Lakshmi Rajyam గారు. ఆవిడని గుద్దేస్తుంది కారు. ఆ తాతగారు గాయపడతారు. ఆ తాత పాత్ర గాయపడిన తర్వాత అసలు ఏమాత్రము పట్టించుకోకుండా ఆరగంటగానే కారు వేసుకుని వెళ్ళిపోతుంది ఈవిడ. ఇది బాధ కలిగిస్తుంది సీత పాత్రకి. తాతని ఏం చేయాలి అనుకుని ఆ దగ్గరలో ఏదో హాస్పిటల్ కనిపిస్తే అక్కడికి తీసుకెళ్తుంది. ఆ హాస్పిటల్లో డాక్టరు ఈయన కెఎస్ ప్రకాశ్రావు గారు. ఈ ప్రకాశ్రావు గారు ట్రీట్ చేస్తాడు. ట్రీట్ చేసి, అమ్మ ఏం కాదు నేనున్నాను, మీ తాతకి ఏం కాదు అని చెప్పి ప్రయత్నం చేస్తాడు. కానీ తాత బతకడు. ఈ అమ్మాయి ఒంటరి అయిపోతుంది. ఏమిటి నా జీవితం ఇలా అయిపోయింది అనుకుంటుంది. ఊరి చివర ఉండేటువంటి జీవితాలు ఇవి. ఈ అమ్మాయిని తన ఇంట్లో ఆశ్రయం కల్పిస్తాడు ఆయన. ఆశ్రయం కల్పించి ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆయన ఆయన పేరెంట్స్ వీళ్ళకి దగ్గర అవుతుంది. ఈ సమయంలో ఇంకొక ఏరియాలో ఆవిడ పరిచయం అవుతుంది, వరలక్ష్మి గారు. ఆవిడ పరిచయం అయ్యి ఆవిడకి ఈయనకి మధ్య, అంటే ఇతన్ని చేసుకుంటే జీవితం బాగుంటుంది డాక్టరు అనే ఉద్దేశంతో ఆవిడ నెమ్మదిగా ఇతనికి దగ్గర అవుతుంది ప్రకాశ్రావు గారికి. అలా వాళ్ళ వివాహం జరుగుతుంది. ఆ వివాహం జరిగిన తర్వాత ఈవిడలో ఆ ప్రేమ, సాత్వికత ఇవన్నీ ఉంటాయి, కానీ యారగెన్స్ కూడా ఉంటుంది. డబ్బు ఉంది మనకి, సంపద ఉన్న వాళ్ళకు ఉండేటువంటి యారగెన్స్ ఉంటుంది. పని వాళ్ళ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించుట, అలాగే తనకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని కోరుకోవటం, ఇలా నడుస్తుంది. ఒక దశలో ఆవిడ ఆవిడకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కంటే కూడా ఇంట్లో ఈ సీతకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు ఈయన అనేది ఆవిడకి అనిపిస్తుంది. అనిపించి ఈ సీత ఇబ్బందికరంగా ఉంది ఇంట్లో, ఈ అమ్మాయిని బయటకు పంపించేయాలి అనుకుంటుంది. అనుకుని ఈ రాజాతో కలిసి కాన్స్పరసీ చేసి, అంటే కోన ప్రభాకర్ రావు గారితో కలిసి కాన్స్పరసీ చేసి ఆ అమ్మాయి మీద ఒక దొంగతనం నేరం వేసి బయటకు పంపించేస్తుంది. ఆ దొంగతనాన్ని ఆయన కూడా నమ్ముతాడు. నమ్మిన తర్వాత బయటకు గెంటేస్తారు. గెంటిన తర్వాత ఆవిడ గూడానికి తిరిగి వెళ్ళిపోతుంది. గూడానికి వెళ్ళిన తర్వాత అయ్యో అంత అద్భుతమైనటువంటి మంచి డాక్టర్ ఆయన, ఆయన ఇంట్లో దొంగతనం చేయటం ఏంటని వాళ్ళ వాళ్ళందరూ కూడా అమ్మాయిని తిడతారు. తిట్టినప్పటికీ ఆవిడ అక్కడే ఉండి నెమ్మదిగా తన ఆచరణ ద్వారా మళ్ళీ దగ్గర అవుతుంది వాళ్ళందరికీ. దగ్గరయ్యి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తను మాట్లాడటము ఇలా నడుస్తుంది ఆ క్యారెక్టర్. నడుస్తూ ఉండగా మళ్ళీ అక్కడ ఒక ప్రాబ్లం అక్కడ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ గారు వచ్చి సాల్వ్ చేస్తాడు. చేసినప్పుడు అర్థమవుతుంది ఆయనకి, ఈ దొంగతనం వీళ్ళు కావాలని మోపారు ఈ అమ్మాయి మీద, ఈ అమ్మాయికి ఏం తెలీదు అనే విషయం ఆయనకు అర్థమవుతుంది. ఈ లోపల ఈయన ప్రవర్తన అంటే తన కంట్రోల్లో ఉండటం లేదు ఈ డాక్టర్ గారు అని చెప్పి ఆవిడ రివోల్ట్ అవుతుంది. రివోల్ట్ అయ్యి వెళ్ళిపోతుంది ఇంట్లోంచి, వెళ్ళిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ సందర్భంలో ఈ గూడెం ప్రజలని వీళ్ళందరినీ ఆయన వేధించి చాలా హింసిస్తున్నాడు అనే దాంతో వీళ్ళ తరఫున మాట్లాడటం మొదలు పెడతాడు డాక్టర్ గారు. మొదలుపెట్టి ఒక రకంగా నాయకత్వం వహిస్తాడు. కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. ఈ కాన్ఫ్లిక్ట్లో భాగంగా ఈ రాళ్లబండి గారు చేసినటువంటి ఆ జమీందారు పాత్ర ఆయనకు విపరీతమైనటువంటి కోపం వస్తూ ఉంటుంది వీళ్ళ మీద. ఒక రకంగా ఈఎంఐయే చేస్తోంది అంతా, తన అల్లుడిని కూడా ఈవిడే గైడ్ చేస్తోంది ఈ సీత అనేటువంటి అమ్మాయి అనే ఒక అనుమానం వస్తుంది ఆయనకి. చాలా సీరియస్ అవుతాడు. సీరియస్ అయ్యి వీళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి ఒక కాన్ఫ్లిక్ట్లో ఈ అపోహలు తొలగించడానికి ఆవిడ వచ్చినప్పుడు ఆయన రివాల్వర్ తీసుకుని వస్తాడు బయటికి. అంటే ప్రజలు దాదాపు ఆయన్ని కార్నర్ చేసి కొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నం జరుగుతూ ఉండగా సీత మీదకి ఆయన ఫైర్ చేస్తాడు, తుపాకీ తీసుకొచ్చి కాలుస్తాడు.
సీత చనిపోతుంది. కానీ ఆ సందర్భంగా ఆవిడ ఆ సన్నివేశంలో ఈ వరలక్ష్మి గారి పాత్ర మారుతుంది. తప్పుగా అనుకున్నాను నేను, నిజానికి తండ్రే దుర్మార్గుడు, నేను అనవసరంగా వీళ్ళందరినీ అపార్థం చేసుకున్నాను, వీళ్ళందరూ మంచి మనుషులే, నేను కూడా వీళ్ళతో ట్రావెల్ అవ్వాలంటే తగ్గాలి, నాలో కూడా ఇంకా లక్షణాలు ఉన్నాయి, కాబట్టి నేను మారుతున్నాను, మీతోనే ఉంటాను, మీరు ఎలా చెప్తే అలా వింటాను అన్న ధోరణిలో ఆవిడ ప్రకాశ్రావు గారికి అనుకూలంగా మారటంతో కథ ముగుస్తుంది. ఇది ద్రోహి అనేటువంటి సినిమాకి సంబంధించినటువంటి లైన్, స్టోరీ లైన్. ఈ సినిమాలో ప్రకాశ్రావు గారు హీరోగా ఆయనకి మంచి మార్కులే పడ్డాయి. సినిమా ఒక మోస్తరు బాగానే ఆడింది అప్పట్లో, పేరు తీసుకొచ్చినటువంటి సినిమా. ఆ సినిమాకి పెట్టుబడి కూడా పెట్టారు ఆయన ప్రకాశ్రావు గారు. వాంటెడ్గానే ఎల్వి ప్రసాద్ గారిని డైరెక్టర్గా నియమించుకుని చేసినటువంటి సినిమా అది. ఆ సినిమా సెట్స్లో వీళ్ళిద్దరూ ఘర్షణ పడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టుకుని ఫైనల్గా ఆ కేసులో నుంచి అంటే రాజీ పడి ఆ రాజీ పడ్డాము అనే విషయం పోలీసు వారికి అర్థం చేయించి బయటకు వచ్చేసారు. కానీ ఆ ఈగో క్లాష్ చాలా కాలం కొనసాగింది వాళ్ళిద్దరి మధ్య. తర్వాత ఆవిడ సొంత బ్యానర్ పెట్టి రాజ్యం పిక్చర్స్ అనే పేరుతో చాలా సినిమాలు తీశారు. నర్తనశాల, తర్వాత ఎన్టీ రామారావు గారితోనే చేశారు ఎక్కువ సినిమాలు. ఒక ఎన్టీ రామారావు గారి బర్త్డే సందర్భంగా ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు ఆవిడ. ఆ ప్రకటన ఏంటంటే, కమలాకర కామేశ్వరరావు గారి డైరెక్షన్లో వాణిశ్రీ ద్రౌపదిగా, ఎన్టీ రామారావు గారు అర్జునుడిగా ఇలా మేము ద్రౌపది అనే సినిమా చేస్తున్నాము అని, ఆల్మోస్ట్ షూటింగ్ ప్రారంభమవుతోంది అని చెప్పి యాడ్ ఉంది. కానీ ఆ సినిమా ఎందుకనో సెట్స్ మీదకి వెళ్ళలేదు, ఆగిపోయింది. తెలుగులో చాలా క్యూరియాసిటీ క్రియేట్ చేసి షూటింగ్కి వెళ్లకుండా ఆగిపోయినటువంటి సినిమాల్లో ఈ రాజ్యం ప్రొడక్షన్స్ వారి ద్రౌపది సినిమా కూడా ఒకటి. ఆ ద్రౌపది సినిమా రూపొందించాలి అని తాపత్రయపడింది కూడా ఈ Lakshmi Rajyam గారే.